సతాయించకూడదు.
దమ్ముడగా దవడ బలదైతా. దాంతో తలుగుతుంది, దాంతో తలుగుతుంది. ఎంత కష్టం చేసినా నీకు కొంచెం దయా జాలి లేదా?
ఏంది నెక్కరేసుకున్నావు?
మర్చి నువ్వు మర్చి పుట్టుక పుట్టలే.
నెక్కరేసుకున్నావు అర్చకాలాగా ఎవరు చేస్తలేరు, నేను కూడా చేస్తున్నా కదా.
పొద్దున్న నుంచి ఎంత పని చేసిందే నువ్వు ఎంత చేస్తా? పీక్ కట్టలు
నీళ్ళు అవి
దాంట్లో అల్లం వేయాలి, అల్లం వేసినావా?
కారం వేయాలి, ఉప్పు వేయాలి.
ఇన్నాళ్ళు చేసింది అయిపోయింది.
తుడిచిందట నేను అవడం నేను అబద్ధాలు ఆడుతున్నా.
అస్తర్ కట్ చేసిండు.
తుడిచింది వాళ్ళే, అబద్ధాలు ఆడకు.
ఏ ఎవరు ఈడు ఈడు మనిషి ఈడు ఎవడే
నీ అమ్మ చెత్త నా కొడక.
కాదు. నేను నేను ఇవాళ పని చేయలే.
నెక్కరేసు చేసుకున్నావు, చేసినావు, నీళ్ళు కొట్టినావు, చేసినావు, నీళ్ళు కొట్టినావు.
ఇంకోసారి ఏదైనా చేయాలనిపించినా చేయను.
ఏ నీ కారు తుడిచిండ్రా, నీ కారు తుడిచిండు అక్కడే
ఇంకోసారి నువ్వు
అంతే అదొకటే.
కారు తుడిచిండు.
పదిసార్లు నా కాలు పట్టుకున్నా ఒక్క పని చేయ.
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గెదలే.
Hey guys, welcome back again to my channel. So guys, ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాటర్డే కదా, మా డాడీ పాపం ఈరోజు కూడా ఆఫీస్కి పోలేదు. పాపం పొద్దు నుంచి ఫుల్ అలసిపోయిండు పని చేసి చేసి ఇంట్లో అది సిమెంట్ వర్క్ మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు మా మమ్మీ కాడికి వెళ్ళి ఎట్లా సతాయిస్తుండో మీ అందరూ చూపిస్తాను చూడండి, చాయ్ కోసం అని చెప్పి. సో చూడండి ఏం చేస్తుండో చూపిస్తాను. చూడండి చూడండి ఎట్లా మొత్తుకుంటుండో.
పొద్దు నుంచి ఉద్యోగాలు చెవడగా పని చేస్తే చాయ్ బయట ఎంతసేపు నుంచి వదులుతున్నావు?
ఏ ఏమైంది? ఇగో పోస్తున్నా, ఇగో
ఏమైంది ఏమైంది
తిట్టుకుంటే తిట్టుకుంటే చాయ్ పోతుంది.
రోజుకి ఏం చేస్తావు చాయ్?
దాని అవతారం చూడు ఎట్లా చెవటలు కారుతున్నాయి.
ఏమైంది నీకు? చాయ్ తాగితే చెప్పలు పోతాయా?
మరి నేను కష్టపడుతున్నా.
చిటికలే.
కష్టపడితే చాయ్ తాగాలా?
మైండ్ ఫ్రీ కావాలంటే చాయ్ తాగాలి.
అన్నం తినాలి.
ఇగో నువ్వు ఎక్కువ ఓట్లకు చెప్తున్నా నేను,
దేఖో my rowdyism settlement.
ఊకే ఊకే
అట్లా
ఇప్పుడు
సతాయించకు,
మొత్తుకుంటున్నావు.
కాదు, ఇప్పుడు దమ్ముంటే మమ్మీని కొట్టు, దమ్ముంటే బొమ్మను
సతాయించకూడదు.
దమ్ముడగా దవడ బలదైతా
ఊకే ఊకే చాయ్ తాగు, చాయ్ చాయ్ సతాయించవద్దు.
కాదు. నువ్వు చిన్నగా చిన్న చిన్న చిన్నగా మొత్తుకో,
ఒకసారి పొద్దున సాయంత్రం రెండు కూడా తాగాలి.
మా ఆ వేడి మీద పోయి తర్వాత
చిన్నగా మొత్తుకో, చిన్నగా మొత్తుకో.
చిన్నగేంది
దవడలు పూరి పూరి ఉబ్బినట్టు ఉబ్బుతాయి.
మా
ఈడైతే కాగబెట్టి నోటు మీద పెడతా తాగాలి.
కాగబట్టి కాదు కాదు, దవడలు పూరి లెక్క ఉబ్బుతాయి, ఉబ్బుతాయి.
కాదే,
ఇప్పుడు ఉబ్బుతాయి, ఇంకా ఉబ్బుతాయి.
అవి ఉప్పే ఉన్నాయి.
ఆ వేడి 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 పోయాలి మీద ముఖం తర్వాత తర్వాత పోయి
పోయినా
ఉంటావా ఇంట్లో?
నువ్వు నువ్వు వెళ్తావా ఇంట్లోంచి?
ఉంటావా? నువ్వు పోసే దమ్ముందా నీకు?
నువ్వు వెళ్తావా ఫస్ట్ ఇంట్లోంచి బయటికి?
నువ్వు దమ్ముందా చాయ్ పోసే?
నేను ఉంటాను కానీ నువ్వు ఇంట్లో ఉంటావా?
తొక్కు తొక్కితే వాళ్ళ పోతావు అడుగుకు.
డ్యూటీకి వెళ్తావా? బయటికి వెళ్తావా?
ప్రతి దానికి కసిరిస్తానని
ఒక్కసారి రెండు సార్లు తాగాలి చాయ్.
ఎవరు తాగుతుండే నీ అమ్మ అమలముఖ.
ఒక్క రోజులో ఎన్నిసార్లు తాగుతావు? పదిసార్లు తాగుతావు. ఏ ఏ
ఏంది ఏంది ఇదేంది?
చాయ్ నొప్పింది నాకు. నేను చేసిన నేను ముందనే ఉన్నా, ఏమైనా కళ్ళు పోయినాయా?
ఏం పోసినావు? ఇంకోసారి
ఎక్కిరిస్తుంది
ముందనే ఉన్నా నేను.
ఇంకోసారి
మా నీకు దమ్ముంటే వేడి వేడి నీళ్ళు పోయి చాయ్ పోయి ఆయన మీద
నిజంగా పోస్తాను. చేతి
ఓ
అరే
పోస్తుంది పోస్తుంది పోస్తుంది. ఓ లక్క
ఏంటని
నువ్వు సూపర్ రా.
నేను చెప్పు. ఏయ్, దాంతో తగులుతుంది, దాంతో తగులుతుంది. ఈ అమ్మాయి మంచి పుట్టుక పుట్టేది పాడగా ఎట్లా చేసుకున్నా నేను.
నువ్వుగా నువ్వనే చేసుకున్నావు, నువ్వనే చేసుకున్నావు.
చిక్క
నేను కాదయ్యా బాబు, మెంటలెక్కిందా? అగో ఆమా
ఫైనల్ గా మీరు మీరు
ఎంత కష్టం చేసినా నీకు కొంచెం దయా జాలి లేదా?
ఏంది నెక్కరేసుకున్నావు?
మర్చి కావట్లేదు నువ్వు, మర్చి పుట్టుక పుట్టలే.
నెక్కరేసుకున్నావు అర్చకాలాగా ఎవరు చేస్తలేరు, నేను కూడా చేస్తున్నా కదా.
పొద్దున్న నుంచి ఎంత పని చేసిందే నువ్వు ఎంత పీక్ కట్టలు చాయ్ అన్ని అవి ఇప్పుడు అయిందా చాయ్?
ఏయ్ చాయ్ పోస్తా, నీళ్ళు
జరిగి మోసుకుంటూనే ఉన్నా, అప్పుడే అది చేసినావు మనం.
అయిపోయింది.
నిన్నటిది ఇట పోతున్నా నీ మగాడి.
నిన్నటి చాయ్ రోజు ఉంటుంది, ఐదు సార్లు ఇరవై సార్లు తాగినావు
నువ్వు నువ్వు ఒకనాడు చేపల కూర వండి నాలుగు రోజులు దాకా పెడతావు.
అంతే మరి. చేప కూర తింటారు,
ఎవరు తింటారు? నాలుగు రోజులు తింటారా?
ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చేప పులుసు నాకు తినొచ్చు.
కానీ నీకు చెప్తున్నా, నా విషయం నువ్వు వదలకు, నిదానంగా మాట్లాడు.
సరే ఓవర్లో కలిసి చాయ్ తాగు ఫస్ట్.
నీ అమ్మ నీకు చెప్పుంటే
ఏం మాట్లాడుతున్నారు? ఎవడ్రా వాడు?
అరే ఏమైందిరా నీకు?
ఏమన్నా
నీ అమ్మాయి నాకు ఫస్ట్ ఆమె సతాయిస్తుంది. ఇక్కడ ఛాయ్ ఇక్కడ ఇగో ఇక్కడ ఉంది ఛాయ్. అయ్యా
అరే
పట్టుకోకుండా కొంచెం తక్కువ చేయి.
తక్కువ చేసా పట్టు.
ఏమైందిరా నీకు? నేను తిక్క కొడతావు అమ్మ.
పోయినా ఇంకా చాయ్ చాయ్ ఉంది ఇందులో, చాయ్ ఉంది ఇంకా పోయినా.
ఏంది పోసేది నువ్వు? అరే నాకేమవుతు, ఇదే ఎక్కువైంది.
సరే
ఏయ్
ఛాయ్లో ఛాయ్లో ఏం వేసిందాడు? కారం వేసిందా? మా తాగి పొరపాటుగా
పాట ఏ నీళ్ళు మొత్తం జాగ్రత్త. ఏ ఒక్కసారి తాగి చూడరా ఇట్లా ఉందో.
ఇంకా చక్కెర లేకుండా మస్తు చేయవచ్చు.
నేను తాగా నీళ్ళు నీళ్ళు అవి
దాంట్లో అల్లం వేయాలి. అల్లం వేసినావా?
కారం వేయాలి, ఉప్పు వేయాలి.
మమ్మీది కూడా మమ్మీది కూడా అంట.
Then తాగింది నాకు వస్తుందిరా నువ్వు.
తాగలే అసలు ఎట్లా ఉంది, గీతలు వస్తున్నాయి.
ఆమె పొద్దునట్టు బ్రష్ కూడా వేసుకోదు సరిగా. ఆమె ఆమె
నేను రెండు సార్లు వేస్తా బ్రష్, ఒకసారి కాదు.
ఇంకొంచెం పోసుకో, ఇంకొంచెం పోసుకో, కొంచెం పోసుకో చాయ్.
ఏ ముందే గలీజుకుంది, ఇంకా నీళ్ళు ఎడ పోస్తావురా?
అర్జుని
ఏ బిడ హరియాకు అలాంటిది.
ఓడు కదా నువ్వు బేడం తీపోరా.
నువ్వు తీరాదు పోయి కాల్ చేస్తున్నావా?
ఈ అమ్మ ఓ ఏమైంది? ఏ హల్లా అరే ఆగే ఆగే బోసుడికే బోసుడికే. ఓ
దశ కాదు
ఓ ఓ ఓ ఓ బిట్టు ఆయో బూటు ఆయో బూడు ఆయో. ఆ ఆ పట్టుకోరా పట్టుకోరా అదే పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా.
రా ఇటు రా ఇటు రా.
అలా అదే ఇదా
ఇవాళ ఏమేం చేసినావు పనులు చెప్పుదా? ఏం పనులు చేసినావు?
ఇవాళ మొత్తం స్కూటర్ కాలిపోయింది కదా సీలింగ్, అది మొత్తం మసి మసి ఉంటే దాన్ని రుద్ది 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 కడిగిన పైన సీలింగ్ మొత్తం.
ఇక్కడ పైన ఓ
అది అక్కడ గోడ, ఇగో ఈ పిల్లేరు అన్ని రుద్దేసరికి సరిపోయింది నాకు.
ఇది ఎప్పుడు చేసినావు మరి సిమెంట్ వర్క్?
నిన్న చేయించిన అది అది నిన్న చేయించిన మొన్న తలుపును రుద్ది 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 దాన్ని పెయింట్ పెయింట్ వేయించి ఆ తర్వాత ఒకటి బండ వేయించి అంతే పెయింట్ వేపిస్తే అయిపోద్ది. ఎంత పని చేసింది అమ్మ స్కూటీ.
ఒక్కరా నువ్వు చేసిన పనులు చెప్పు. నువ్వు చేసిన పనులు నువ్వు చేసిన చెప్పు, నువ్వు చేసిన చెప్పు.
నేను సీలింగ్ మొత్తం రుద్దిన ఇయ్యాల. నేను చేసినా మరి నేను ఈ సీలింగ్ ఇంకా కలర్ వేయలే, నేనే రుద్ది రుద్ది తేటగా చేసిన.
వాళ్ళు వచ్చి చేసిన కాదు, పనులు వచ్చి చేసిన కాదు. డాడీ అబద్ధాలు ఆడదు. ఎవరు చేసింది?
నేనే పొద్దున నేను చేసినారా?
ఎవరు చేసింది అది? ఎన్నింటికి? ఎన్నింటికి?
పొద్దున తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర దాకా పట్టింది.
బాబా నిన్న వాళ్ళు చేసింది ఏంది మరి?
నిన్నాళ్ళు చేసింది పోయింది,
బాబా తూడ్చిందట ఆయన నిన్న ఒకరా అబద్ధాలు ఆడుకుంటాను.
అస్తర్కట్ చేసిండు.
తూడ్చింది వాళ్ళే, అబద్ధాలు ఆడకు.
ఏ ఎవరు ఈడు ఈడు మనిషా ఈడు ఎవడే
నీ అమ్మ చెత్త నా కొడక.
చెప్పు.
నిన్న ఏ ఏ మేస్త్రి చేసిండమ్మా అది పైన సీలింగు?
ఇది ఎవరు తుడిచిండు?
నిన్న వెయ్యి రూపాయలు ఇస్తే తుడిచిండు.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఇది ఇది
నిన్న వెయ్యి రూపాయలు ఇచ్చిన మేస్త్రికి.
ఇది మేస్త్రి చేసిండు
డాడీ ఏది ఏం పని చేయవు ఎవరు నిన్ను నువ్వు చేసిన బిల్డప్ ఎందుకు అని
ఇదిగో నీళ్ళు కొట్టిండంత ఇయ్యాల
కాదు.
ఈడ సిమెంట్ కూడా
అంతా గోడకి సైడ్ సైడ్ మొత్తం పడగొట్టిండు.
ఈ సీలింగ్ ఎవరు చేసిరు రుద్దిరు తేట?
పొద్దున మేస్త్రి చేసి నిన్న రాత్రి సాయంత్రం
నిన్న నిన్న
అమ్మ తిక్క మొఖం చెప్పు తిక్క మొఖం.
ఇదంటనే ఇదంట పైన వైట్ వైట్ అంట అలా చేసిరా మరి?
పైన మరి అనేది మేస్త్రి.
ఎలా వరకు చేసిండే? ఏ మేస్త్రి వచ్చిండు?
మరి ఇలాంటి మరి ఆగు ఈనాడు తెలుసా, పొద్దున తొమ్మిదింటికి లేచిందట.
పొద్దున్న నుంచి నేనేం పీకినా?
తొమ్మిదింటికి లేచి ఒకటి వరకు రుద్దిందట. ఇదంతా ఇదంతా పైన.
ఆయన రుద్దిపోయినా మీదనే రుద్దిండు.
ఈయన ఎప్పుడు లేచిండు అసలు?
రుద్దలేదు, రుద్దలే.
అవును నేను ఏం చేయలే కదా, నేనేం చేయలే.
ఎప్పుడు లేచిండు?
ఒకటింటి లేచిండు.
మధ్యాహ్నం. ఈ అమ్మాయి ఎక్కడ
ఏంది
నైట్ డ్యూటీ పోతున్నాడు, పొద్దున లేదు.
మనం తొమ్మిది లేచి చేసిన బిల్డప్లు
అట్లా చేసుకోండి వెయ్యి రూపాయలు నేను ఇచ్చిన.
సిగ్గు మరి ఎట్లా చూస్తుంది చూడు, అన్ని మా క్రెడిట్ అన్ని కొట్టేస్తాడు.
ఒక్క పని గాయస్, మా డాడీ ఒక్క పని చేయడు ఇంట్లో, అంత ఎవడో చేస్తారు పనులు, ఈయన ఓవర్ యాక్షన్ చేస్తాడు, బిల్డప్ అంత అయినా.
అవును అవును, నేనేం చేయ.
ఒట్టే చెప్పు డాడీ, నిజంగా నువ్వు చేసినావా?
మీ అమ్మని ఒట్టేసి చెప్పమనరా, ఒట్టేసి చెప్పమను చెప్పు, ఒట్టే చెప్పే నా మీద ఒట్టే.
చెప్పే డాడీ, ఒట్టే చెప్పు. అగో
తోడు ఏ ఇలా ఎవరికి వెయ్యి రూపాయలు చేయించినావు నువ్వు చెప్పు.
ఏ మేస్త్రికి ఇచ్చిన ఎవరికి ఇచ్చినా?
మేస్త్రి ఇది రుద్దినోడు మేస్త్రా? పట్టుకురా పో, పట్టుకురా పో.
పట్టుకురా, ఫోన్ చేయరా అక్కడ ఫోన్ నెంబర్ చెయ్యి.
మరి నేనేం పీకినా?
ఆ మేస్త్రి పేరు కూడా
నీళ్ళు పోసినావు, నీళ్ళు పోసిండుగా.
నీళ్ళు నీళ్ళు పోసినావు నువ్వు, గోడకు నీళ్ళు పోసినావు.
విశ్వాసం ఉండాలి కొంచెం అన్నా. అవును, నేనేం చేయలే.
ఒకటింటికి లేచి అమ్మ ఏ
ఒకటింటికి ఏ ఏ గాది ఏ మొగోడు మొగతనం ఉన్న మొగోడు ఎవడు మొగోడు అయితే ఆడు మొగ పుట్టుక పుట్టినోడు అయితే ఒకటింటి దాకా ఎవడు పండాడు మొగోడు
నిజం చెప్పు డాడీ,
ఏం చేసినా కానీ
అయితే.
ఓ వేసిన పైన పని
ఏమో చెప్తుందిగా, ఎవడో చేసిండట, నేను చేయలేదట.
ఇంటి
నువ్వు కాదు మరి, నీవు
అవును,
ఓ బాధ్యత
నువ్వు లేచింది అనేది కంటే కరెక్ట్ చెప్తావు.
నేను కాదు.
నువ్వు పదకొండున్నర లేచినావు, నేను లేపిన వచ్చి,
అవును
అవునా కదా?
అవును, బోర్ల పని నేను. అవును, బోర్ల పని నేను.
వదినా డాడీ ఎప్పుడు లేచిండు వాళ్ళు పొద్దున? అగో చూడు, వదిన కూడా అడుగు. ఒకటింటికి కదా? అడుగు. సిగ్గులేదు మళ్ళీ అన్ని చేసినా బిల్డప్ మళ్ళీ ఓవర్ యాక్షన్. పని చేసినట్టు నెక్క చేసుకుంటారు, పని చేసినట్టు నెక్క చేసుకుంటారు,
అవును, ఏ వీడియో నక్కలేదు, లెక్కలేదు చేస్తున్నావు ఇలా ఈ పని చేస్తున్నావులే.
అందరు అందరు గుర్తుపట్టాలని
మరి మేము వేసుకోవాలి, మేము చేస్తున్నాంగా.
కావాలని కష్టజీవి దగ్గర
ఓన్లీ మేము కూడా చేస్తున్నాం,
నేనేం
మేము మేము కూడా చేస్తున్నాం. మేము వేసుకోవాలి, డ్రైయర్ వేసుకోవాలా, మేము వేసుకోవాలి. నువ్వు లెక్కలేదు చేస్తున్నావు, చేసినావు, నీళ్ళు కొట్టినావు, చేసినావు, నీళ్ళు కొట్టినావు,
కాదు, నేను నేను ఇవాళ పని చేయలే.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
స్నానం చేసినావు, అన్నం తిన్నావు, తుడవలే.
కాదు పైన ఆయన చూసిండు అది ఒకటి మరి చూసిన అంటాడు.
ఏబా ఏబా ఇంకోసారి ఏదైనా చేయాలనిపించినా చేయను.
ఏ నీ కారు తుడిచిండ్రా, నీ కారు తుడిచిండు అంకరే అన్నా తుడిచిన
ఇంకోసారి నువ్వు
అంతే అదొకటే.
కారు తుడిచిండు.
పదిసార్లు నా కాలు పట్టుకున్నా ఒక్క పని చేయ
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గెదలే.
నేను ఓవర్ కాదు, నువ్వు చేసినట్టు బిల్డప్ చేయకు.
చూడు. అవును, నేను చేయలే, నేను చేయలేపో,
మేస్త్రికి వెయ్యి రూపాయలు ఇచ్చిందట,
నువ్వు ఇంటి లేదు మరి పని చేయాలి ఎవరు
నేను చేయలేపో. అవును చేయలే.
వెయ్యి రూపాయలు ఇచ్చిందట మేస్త్రికి, చేయించుకుందట. నీకేం బొమ్మ ఏం అంత
అవును, ఇప్పటి నుంచి వేలు వేలు ఇచ్చి చేయించుకో అమ్మా, నీకు దండం పెడతా.
వీడియో ఆన్ చేయగానే వీడియో ఆన్ చేయగానే నేనే చేసిన మొత్తం చూసినా అంట.
నేను చేయలే. అవును, నేనేం చేయలే,
రేపు కలర్ వేస్తాడు డాడీ,
నాకు అవసరమే లేదు. నేను ఇంట్లోనే ఉంటా, నేను ఇంట్లోనే ఉంటా,
అవునా, నిజమా?
రేపు నాలుగింటికి లేచి కలర్ వేస్తాడు,
నేను ఇంట్లోనే ఉంటా. రేపు ఏడన్నా పార్కులో పోయి కూర్చుంటా, కానీ నీ ఇంట్లోనే ఉంటా. అన్నం తింటే పోయి ఏడన్నా కూర్చుంటా.
రేపు డాడీ కలర్ వేస్తాడు.
కాదు డాడీ, అట్లా చెప్పుడే వస్తుందా నీకు?
సంగి గుడి కాడికి పోయి కూర్చుంటా, గుట్ట కాడ.
ఆహా, అట్లా ఎప్పుడు బిడి బిడిస్తున్నావు దాని ముందు?
చేతకాని బాడకావులు చెప్పుకుంటారు, నేను చేసినా కాబట్టి చెప్తున్నా.
ఇప్పుడు చెప్పుకుంటుంది మరి ఆమె చెప్పుకుందట.
ఆమె ఆమె పని చేత కాదు, గుండ్రాయి లేక బలిసింది.
ఏ వంగరాదు లేవరాదు, వంగరాదు లేవరాదు, వంగరాదు లేవరాదు, అవతల ఎక్కిస్తుంది.
నా పని కాదు, నువ్వే చేసినావు.
ఇంత గలీజుగా ఉంటున్నావు ఇంత.
అమ్మ ఎంత చేసిన విశ్వాసం లేదు.
ఏదైనా ఏదైనా పని ఏదైనా పని చేస్తే క్రెడిట్ కొట్టాలని చూడొద్దు ఎప్పుడు మనిషి. అదే పో
మనం ఏం కొట్టాం నీడక అమ్మలకి.
ఇక బాగా పానీ అని
అరే కాయ కిధర్, అరే ఇది పాయి పడితే ఎవరి దగ్గర ఇయ్య.
ఆమె చెప్తుంది నాకు ఇంకెట్లా అంటారు. మరి అబద్ధాలు అడగకూడదు, అర్థమైందా?
సరే నేను చేయలే, ఏం చేయలే పో.
మళ్ళా
నువ్వే చేసినావు, నువ్వు పెద్ద పోటు కానివి.
నేను చేయలే చేయలేని చెప్పు ఒప్పుకుంటా, నేను చేయకుండా చేసిన ఒప్పుకుంటున్నావు పెద్ద.
అవును అవును అవును, మీ అమ్మ నువ్వు ఇద్దరు పెద్ద పీకులు గాళ్ళు, పీకి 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 కట్టలు కట్టి అన్నీ.
ఓ ఏం మనిషి
మీ అమ్మ నా కోపం నాకు.
ఛీ.
ఇంత పని చేసినా ఆమెకు విశ్వాసం లేదు. ఇంత పని చేస్తే చేయలేదని అంటుంది. నేను గుడి కాడికి తీసుకోపోతా చెప్తున్నా ఇప్పుడు, అబద్ధాలు ఆడితే. అవును మరి అబద్ధాలు ఆడితే ఎందుకు?
మొత్తానికి అయితే ఇంకో మా ఇంట్లో ఇంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది మా ఇంట్లో పని. ఇప్పుడు సిమెంట్ అయిపోయింది. అదిగో అది కూడా చెప్తుంది. ఛీ అమ్మ జీవితం.
చెప్పు.
అగో ఎప్పుడు లేచి
లేచిండే తాత? ఎన్నింటికి లేచిండు? ఆహా, లేవలే కదా, అసలు లేవలే.
లేవడు కదే.
లేచిండు, లేచినట్టుంది అది.
లేవలే కదా మమ్మీ, తాత లేవలే, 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 నువ్వు లేవలే,
పొద్దున్నే పొద్దున్నే లేచిండు కదా మామ, పొద్దున్నే లేచినా కదా,
లేవలే.
అదిగో అది విను ఏమంటావు, తిడుతుంది
పొద్దున్నే లేచిండు తాత. ఎవరు లేచిండే పొద్దున్నే?
ఏం పని చేసిండే మమ్మీ? ఏయ్ తాత నీళ్ళు పట్టిండే, ఇగో
తాత ఈ రోజు ఏం చేసింది చెప్పు.
ఇగో ఇగో ఆ పని ఎవరు చేసిరే?
ఇట్లా, ఇగో
నేనే చేసినా కదా.
అది ఆఫ్ చేసిందట.
నువ్వు చేసినావా? నువ్వు కాదు, ఈడ ఎవరు తీరే?
బుయ్ బుయ్ మమ్మీ, ఇగో
నేనే కదా.
మేస్త్రి అన్నావు ఇందాక.
ఏ మమ్మీ బుయ్ బుయ్
తాత తాత తాత
మేస్త్రి మేస్త్రి అను,
ఏయ్.
తాత.
మేస్త్రి మేస్త్రి అను.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.